ఆకతాయిలు బి కేర్ఫుల్ థర్టీ ఫస్ట్ పేరుతో న్యూసెన్స్ క్రియేట్ చేస్తే కఠిన చర్యలు తప్పవు welcome to GSTR Kundurpi Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండలం కుందుర్పి మండల పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కుందుర్పి మండల పోలీస్ స్టేషన్ ఆఫీసర్ నగేష్ విలేకరులతో మాట్లాడుతూ థర్టీ ఫస్ట్ పేరుతో ఎవరైనా న్యూసెన్స్ క్రియేట్ చేస్తే కఠిన చర్యలు తప్పవు జిల్లా వ్యాప్తంగా పోలీస్ యాక్ట్ థర్టీ అమలులో ఉంటుంది రోడ్లపై కేకులు కట్ చేయవద్దు ఇళ్లలోనే వేడుకలు నిర్వహించుకోవాలి డీజే రికార్డింగ్ డాన్సులకు అనుమతి లేదు ముప్పై ఒకటి రాత్రి నుండి ఉదయం పది గంటల వరకు వాహనాల తనిఖీలు బైకుల సైలెన్సర్లు తీసి శబ్దాలు చేసినా రేసింగ్ చేసినా కఠిన చర్యలు తప్పవు మద్యం తాగి వాహనాలు నడిపితే పదివేల రూపాయల జరిమానా లేదా ఆరు నెలల జైలు మైనర్లు వాహనాలు నడిపితే యజమానులకు కఠిన చర్యలు నిర్దేశించిన సమయంలోనే వైన్ షాపులు బార్లు ఉంటాయి ఫంక్షన్ హాళ్లలో వేడుకలు ఎస్డిపిఓ అనుమతి తీసుకోవాలి అంటూ కుందుర్పి ఎస్ఐ నాగేష్ వారి సిబ్బందితో హెచ్చరించారు వారి ద్వారానే మరిన్ని విశేషాలను తెలుసుకుందాం.
ఇప్పుడు జరగబోయే జనవరి ఫస్ట్ సందర్భంగా ముప్పై ఒకటో తేదీ రాత్రి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉన్న సిబ్బందితో మేము గస్తీలు ఏర్పాటు చేసుకొని ఆకతాయిలు ఎవరైనా కానీ మద్యం సేవించి బైక్ రైడింగ్లు అవన్నీ చేస్తూ ఏమన్నా ఉంటే వాటిపై కఠిన చర్యలు వారిపై కఠిన చర్యలు తీసుకొని చట్టరీత్యా అమలు పరుస్తామని. అవి ఎటువంటి పరిస్థితుల్లో మధ్యాహ్నం పన్నెండు రాత్రి అర్ధరాత్రి పన్నెండు తర్వాత ఎటువంటి గుంపులు గుంపులు కానీ సభ్యులు ఉండకూడదు.
ఉమ్.
ఎవరింట్లో వాళ్ళు ఉండాలో, ఎవరింట్లో వాళ్ళు ఏదైనా సంతోషంగా జరుపుకుంటే సెలబ్రేషన్ జరుపుకోవచ్చు.
శాంతియుతంగా
ప్రజా ప్రజలకు అశాంతి ప్రజాశాంతికి భంగం కలిగే విధంగా బైక్ రైడ్లు కానీ సైలెన్సర్లు ఇప్పి సౌండ్లు ఎక్కువ తీసుకొని తిరగడం కానీ కేకలేయడం కానీ చేస్తే వానిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందే.
అంతే చాలు.
ఉన్న కుందుర్పి మండల ప్రజలకు తెలియజేస్తాం.